ఇంత దుర్మార్గం, భయానకం మేము ఎక్కడ చూడలా. మిమ్మల్ని ప్రభుత్వాన్ని మిమ్మల్ని ఏర్పాటు చేయడానికి, మిమ్మల్ని నిర్మాణం చేయడానికి మేము కాపులం కావాలా మీ కమ్మోళ్ళకి, మీ టీడీపీ పార్టీకి? ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి దెబ్బకి మీరు ఊళ్ళో వదిలిపెట్టి పారిపోయి పెళ్ళాల పక్కలో ఎక్కడ దాంకొని, దుప్పట్లో దాంకొని ఊళ్ళో వదిలిపెట్టి మెడ్రాస్ హైదరాబాద్ పారిపోతే మేము కాపులు ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి మేము ఫైట్ చేసి, పవన్ కళ్యాణ్ కోసం మేము ఫైట్ చేసి మీ ప్రభుత్వాన్ని సజావుగా ఎలక్షన్ జరిపి మిమ్మల్ని ప్రభుత్వం మీ ఊరు వదిలిపెట్టి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన కులం మీది, రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన పార్టీ మీది. మిమ్మల్ని మేము నిలబెడితే మీరు మమ్మల్ని ప్రతిసారి గెలిచిన ప్రతిసారి మమ్మల్ని కాపుల్ని టార్గెట్ చేసి చంపుతారా? అంటే ఒక కమ్మ సామాజిక వర్గం వాడు ముగ్గురు మనుషుల్ని ఫార్చునర్తో గుద్ది చంపాలని చెప్పి చూశాడని చెప్పనంటే అతనికి చట్టం మీద ఏం గౌరవం ఉంది? అంటే మీ మీ ప్రభుత్వం ఉందనే ధైర్యమేగా, ఎలాగో తప్పించుకుంటామనే ధైర్యంతోనే ఇంత పని చేసింది. పట్టపగలు పొలాల్లో చుట్టుపక్కల జనం చూస్తున్నాగా చేసిన పని. అంటే అక్కడ పోలీసు అధికారులు మళ్ళీ పో రాజకీయ ఒత్తిళ్లు కూడా లొంగకుండా పోలీసు వాళ్ళు బాధ్యత తీసుకొని రెడ్ హ్యాండెడ్గా కనపడుతుంటే, బండి కనపడుతుంటే యాక్సిడెంట్ అంటారు ఏంటంటే, గతంలో వీళ్ళ మీద గొడవలు ఉన్నాయి, వీళ్ళకి ఆ కుటుంబానికి కుటుంబం వీళ్ళు ఆడోళ్ళు గెలిచాడు వీడు, కాపుల ఆడోళ్ళు గెలిచాడు వాడు. గతంలో ఈ కేసు మా దగ్గరికి వచ్చింది, ఇది కావాలని గుద్దిన కేసు అని పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టి అతను కోర్టుకు పెట్టారు. అంటే మిమ్మల్ని గెలిపించిన ప్రతిసారి మీ చేత మేము మేము మర్డర్లు చేయించుకోవాలా మా కాపుల్ని, మా మా వాళ్ళు బలిపశువులు చేయాలంటే మొన్న జగన్మోహన్ రెడ్డితో గొడవలు పడి బలిపశువులు మేమే అవ్వాలా? లోకల్ బాడీ ఎలక్షన్స్ వదిలేసి పారిపోయిన వాళ్ళు మీరు చేయలేక వాడితో మేము మేము నిలబడి మిమ్మల్ని నిలబెట్టి మిమ్మల్ని గెలిపించి ఏదో ముష్టి ఇరవై సీట్లు మీరు పడేసి మూడు ఇరవై సీట్లు మిమ్మల్ని గెలిపించాలి మేము అందరం కలిసి. ఇది ఆ పవన్ కళ్యాణ్ చెప్పిన మాట గౌరవించి మిమ్మల్ని గౌరవించి మీ పార్టీకి మేము ఒక అవకాశం ఇస్తే మీరు మీ మా కులాన్ని మీ మీ కక్ష సాధింపిదే మమ్మల్ని ఇబ్బంది. ఎలాగో మాకు ఎక్కడ ఏ పనులు చేయట్లా, ఏ ట్రాన్స్ఫర్ లేవు, ఎక్కడ రాజకీయ ప్రాధాన్యత లేదు, తొక్కి పారేశారు కాపు కులాన్ని, జనసేన క్యాడర్ని తొక్కి పారేశారు అన్ని చోట్ల. అయినా పర్వాలేదు మేము పట్టించుకోవట్లేదే, ఈ రోజు రోడ్డు ఎక్కలేదే మేము ఎప్పుడు కూడా. మనుషుల్ని చంపుతారా? ఎంత ఒళ్ళు కొవ్వు కండ కొవ్వెక్కితే చేస్తారు. జగన్మోహన్ రెడ్డి చూపించపోయారా ఈ మగతనం తీసుకెళ్ళి మీరు ఆ రోజున ఐదేళ్ళు జగన్తో పోరాడిపోయారా మీరందరూ కలిసి? కాపులు మీ ఎందుకు వచ్చి నిలబడ్డాం? మీ అధికారంకి వచ్చిన తర్వాత ఇళ్లలో అడగరేఖలు కూడా మగాళ్ళు అయిపోతారు మీరు అధికారంలో రాగానే. మనుషులు గుద్ది చంపుతారా? ఇది ఇలా ఇలాంటి పనులు చూ చూస్తున్నాము. రేపు రాబోయే రోజుల్లో మీకు ఎట్లా మూల్యం చెల్లించుకోవాలో మీరు మీరు చెల్లించుకుంటారు. మీకు ఇప్పటికీ చాలా అవకాశాలు ఇచ్చాం మీ కమ్మ సామాజిక వర్గానికి, మీ తెలుగుదేశం పార్టీకి. ప్రతిసారి మమ్మల్ని మా జాతితో ఎవరినో అడ్డం పెట్టి మిమ్మల్ని మిమ్మల్ని వాడుకుంటున్నారు మీరు. మీరు ఇట్లాంటి పనులే చేయండి. మీరు మన జగన్మోహన్ రెడ్డి మూల్యం చెల్లించుకున్నాడు కదా, మా జోలికి వచ్చి మీరు కూడా మూల్యం చెల్లించుకుంటారు. ఈ విషయంలో వాళ్ళకి న్యాయం జరగకపోతే వాళ్ళకి వాళ్ళ కుటుంబం అన్యాయం అయిపోయింది. ఒకడు కోమాలోంచి బయటపడుతున్నాడు, ఇంకోటి ఏం కాలు నడువులు పనిచేయట్లేదు, ఒకడు చచ్చిపోయాడు. ఆ కుటుంబానికి ప్రభుత్వం బాధ్యత తీసుకొని న్యాయం చేయాలా, వాళ్ళకి ప్రభుత్వం ఉపాధి ఉపాధి కల్పించాలా, ఉద్యోగాలు కల్పించాలా. ఈ దుర్మార్గానికి పాల్పడ్డోడు మా కులపోడు, మా పార్టీ ఓడు ఇలాంటివి చూడకుండా నిజాయితీగా చర్యలు తీసుకొని వాడి కఠినమైన శిక్ష పడేటట్టు చేయాలా. లేకపోతే మీరు ఖచ్చితంగా కమ్మ సామాజిక వర్గం, టీడీపీ పార్టీ భారీ మూల్యం చెల్లించుకుంటారు.